హరే కృష్ణ, హ్యాపీ రాధాష్టమి.
హ్మ్.
మొన్న వినాయక చవితి నాడు బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఇప్పుడు రాధాష్టమి ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో ఒక మినిస్టర్ గారిని కలవడానికి వెళ్తున్నాము.
మీ వాళ్ళు ఇట్లా చేస్తారు, ఏంది అంటారు, ఏం చేస్తాం?
అయితే
ఆ!
స్వచ్ఛ భారత్ ఒక పదేళ్ళుగా, సాయి పర్లేదా?
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఓకే, స్వచ్ఛ భారత్ పదేళ్ళుగా మనం కళ్ళగంటున్నాం. అది కొంతే సాధ్యమైంది. సో గత నాలుగైదు రోజులుగా మెల్బోర్న్లో తిరుగుతున్నాను. మీరు చూడొచ్చు, స్వచ్ఛ ఆస్ట్రేలియా the done. Swachh Australia ఎంత తిరిగానో, ఎన్ని వైపులు తిరిగానో, గంటల కొద్దీ ప్రయాణం చేసినా ఎక్కడ మీరు ఒక ప్లాస్టిక్ పేపర్ కానీ, డబ్బా కానీ, చెత్త కానీ, చెదారం కానీ, పెంటకుప్పలు కానీ ఏమీ లేని సిస్టమేటిక్ శుభ్రత, స్వచ్ఛ ఆస్ట్రేలియా మీరు చూస్తుంది చూడండి, కనబడుతుంది కదా అది. మరి మనం ఎప్పటికీ ఇలా ఇది కొంచెం మనం పరిశీలించుకోవాలి. మన దేశాన్ని, మన దేహాన్ని, మన ధర్మాన్ని అన్నింటినీ శుభ్రంగా ఉంచుకోవాలి. మీరు కూడా ఆలోచిస్తారని, తగిన స్పందనని మీరు మీ యొక్క కామెంట్ల రూపంలో తెలుపుతారని, చిన్న జీవితాన్ని ఆస్వాదిస్తూ ఆనందంగా గడుపుతారని, శ్రీమతి రాధారాణి శ్రీ రాధాగోవింద్ యొక్క కృపని మీరు కూడా పొందుతారని. ఎందుకంటే మనస్సు ఆనందంగా ఉండాలంటే ఇల్లు శుభ్రంగా ఉన్నట్లే దిల్లు కూడా శుభ్రంగా ఉండాలి. ఆ దిల్లు శుభ్రంగా పెట్టుకోవడానికి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే మంత్రజపం చేయాలి. మరి హృదయ హృదయం శుభ్రం చేసుకోవడానికి మంత్రం, ఇంక ఇల్లు శుభ్రం చేసుకోవడం మీకు చెప్పక్కర్లేదు. మనం ఇంట్లో ఉన్న చెత్త అంతా వీధిలో వేస్తూ ఉంటాం. తద్వారా మన ఇంటి ముందు మనమే చెత్త కుప్ప చేస్తూ ఉంటాం. అలా కాకుండా చూడండి, మీకు కనబడుతుంది కదా, ఎక్కడ ఒక్క ఇంత ఇంత తిరిగితే ఒక్క ప్లాస్టిక్ డబ్బా అక్కడ కనబడింది. మామూలుగా మనకి ఇంత తిరిగితే ఎంత చెత్త కనబడుతుందో కదా. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎక్కడా బైక్స్ ఉండవు. ఇది ఎక్కడన్నా చూడండి, ఓన్లీ కార్స్, ఫోర్ వీలర్స్ మాత్రమే ఉంటాయి. సిటీ లోపల చిన్న ఎలక్ట్రిక్ బైక్స్ వాళ్ళు వాడతారు, స్విగ్గీ లాంటి వాళ్ళు. ఇంక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సు అది కూడా ఇంత లోపలికి రాదు. కార్లు కార్లు కార్లు, కారు లేకపోతే బేకారు. సో అలాగే శుభ్రత, కారు, ఈ ఈ విషయంతో పాటుగా ఇక్కడ ఒక్క జంతువు కూడా కనపడదు. ఈ రెండు కాళ్ళోడు తప్ప ఇంకెవ్వడు కనపడ్డాడు.
సో మీరు చూడండి, మా కారులో నలుగురు ఉన్నాం, బయట కారులో జనం ఉన్నారు. మనం ఎంత దూరం వెళ్తే ఇద్దరు మనుషులేమో కనపడ్డారు, గమనించారా మీరు? అగో అక్క విత్ కుక్క, అంతే. వెరీ రేర్, వెరీ వెరీ రేర్గా కనబడుతూ ఉంటారు మనకి. మనుషులు రేరే, ఇంకా జంతుజాలం రేరే, పక్షులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని పావురాలు, ఒక కాకి కనబడింది. ఇలా చాలా ప్రశాంతంగా కూల్గా ఉంటుంది. ఓకే, హరే కృష్ణ. మళ్ళీ కలుద్దాం. శ్రీమతి రాధారాణికి జై.